శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. గురుకృపాహి కేవలం. Ybrant Bhakti ప్రేక్షకులకు శ్రీ గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. అచంచల భక్తి విశ్వాసములతోటి గురుపాద పద్మములు నమ్ముకున్నటువంటి సాయందేవుని రక్షించినటువంటి నరసింహ సరస్వతి స్వామి వారి ఆ గాథను విన్న పిదప తదుపరి అధ్యాయంలోకి వెళుతున్నాం. సిద్ధముని అడిగాడు నామధారకునితో, ఆహా, ఎంత అమృతతుల్యమైనటువంటి గాథను చెప్పావయ్యా. గురుభక్తికి కలిగినటువంటి విశేష పుణ్యప్రదమైనటువంటి ఫలితాన్ని వింటూ ఉంటే నేను నా మనస్సు శరీరము పులకితమవుతున్నాయి, రోమాంచిత వక్త్రమవుతున్నాయ్యా. స్వామివారు అక్కడి నుంచి నేను వైద్యనాథము వెళ్ళి కొంతకాలము క్షేత్రములో గుప్తముగా ఉంటాను అని అన్నారు కదయ్యా, అందుకు కారణం ఏమిటి చెప్పగలవా అని అడిగాడు. మనలో ఉండేటువంటి ఒక సాధకుడు సంపాదించుకునేటువంటి సాధనా బలాన్ని, సాధనా బలము ప్రదర్శన కోసము కాదు అని అర్థం చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సాధనలో ఎన్నో పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలను అధిగమించాలి అంటే సాధకుడికి కావలసినటువంటి మొట్టమొదటి లక్షణము వినయము. ఎదుటి వ్యక్తికి మనస్ఫూర్తిగా నమస్కారము చెయ్యాలి అంటే నీలో అహంకారము నశించాలి, అప్పుడే సాధ్యమవుతుంది. ఒక్కో చోట ఎదుటివారికి నమస్కారము చెయ్యకూడని చోట్లు కొన్ని ఉంటాయి. మన చుట్టుపక్కలే ఎంతోమంది ఎన్నో విధములైనటువంటి గొప్పవాళ్ళు ఉంటారు. వైదిక అవైదిక విధములనేటువంటివి రెండు ఉంటాయి. అక్కడ అవైదికము నడుస్తున్నప్పుడు వైదికాన్ని నమ్మిన వ్యక్తిగా అవైదికానికి నమస్కారం చెయ్యకూడదు. అలా అని వారిని అవమానించక్కర్లేదు, అంతే. వాళ్ళకి నమస్కారము చెయ్యకపోవడము నీ అహంకారము కాదు, అక్కడ అది అవైదికము కాబట్టి నిన్ను నువ్వు దూరంగా పెట్టుకోవడము. ఆ నీకేం తెలియదులే అన్నట్టుగా వాళ్ళతోటి అవహేళనగా ప్రవర్తించకూడదు, అది అహంకారం అవుతుంది. కానీ వైదికానికి నువ్వు విలువ ఇవ్వాలి కాబట్టి అవైదికానికి దూరంగా ఉండాలి. వాళ్ళందరినీ కూడా గొప్పవాళ్ళని కాళ్ళకి సాష్టాంగ నమస్కారము చెయ్యనవసరము లేదు. వైదికాన్ని గౌరవించు, అవైదికాన్ని దూరంగా పెట్టు. ఆ అవైదికాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళని నువ్వు తృణీకరించనవసరము లేదు. మనలో ఉండేటువంటి సాధనా సంపత్తి ప్రదర్శన కోసము కాదు, అది లోకహితం కోసం కావాలి.
కంచి కామకోటి పీఠానికి 68వ పీఠాధిపతిగా భాసిల్లినటువంటి సద్గురువు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దర్శనం కోసం కొంతమంది భక్తులు ఒక రోజున ఎదురు చూస్తున్నటువంటి సమయంలో మహాత్రిపుర సుందరీదేవి సమేత చంద్రమౌళేశ్వర స్వామి వారికి అర్చన చేయడానికి వెళుతున్నటువంటి సమయంలో ఎంతోమంది స్వామివారికి కానుకల్ని సమర్పించడానికి సమాయత్తమై సన్నద్ధమై ఉన్నటువంటి సమయంలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. ఒక బుట్ట నిండా పూలు పళ్ళు పెట్టుకుని ఉన్నటువంటి ఒక భక్తుడిని చూసి పరిహాసం చేశాడు. స్వామివారు అటుగా వస్తున్నప్పుడు అంతవరకు తను సంపాదించుకున్నటువంటి సాధనా బలాన్ని మహాస్వామి వారి ముందు ఒక్కసారి లీలగా దానిని సృష్టించి పూలు పళ్ళు అన్నీ అక్కడ పెట్టి స్వామివారికి అర్పించటం జరిగింది. ఈ పక్కన ఉన్నటువంటి భక్తుడు అచంచల భక్తి విశ్వాసాలతోటి ఆ మహాస్వామి వారి నామస్మరణతో పులకితమవుతుంటే అవన్నీ తెచ్చి నుంచోవాలా, నేను చూడు ఇప్పుడే సృష్టిస్తున్నాను అని సృష్టించి అక్కడ పెట్టడం జరిగింది. లీలామానుష విగ్రహుడు సాక్షాత్ కలియుగ దత్తాత్రేయ అవతారమైనటువంటి పరమాచార్య స్వామి వారి ముందా కుప్పిగంతులు. అక్కడ దాకా వచ్చి ఇతని తట్టలో ఉన్నటువంటి పూలు పళ్ళను చూసి దాని మీద చెయ్యి వేశారు. ఒక్క క్షణంలో అవన్నీ కూడా వాడిపోయి, పూలన్నీ వాడిపోయి, ఆ పళ్ళన్నీ తమ అలంకారాన్ని కోల్పోయాయి. ఒక్కసారి ఈ సాధకుడు ఖిన్నుడయ్యాడు. ఏమిటి ఇలా జరిగిందేమిటి అన్నాడు, అనుకున్నాడు. అప్పుడు పరమాచార్య స్వామి వారు ఒక మాట అన్నారు, నీ సాధనాస్థితిని ప్రదర్శన కోసం వృధా చెయ్యకయ్యా, దాన్ని లోకహితం కోసం దానిని వెచ్చించాలి అన్నారు. జ్ఞానోదయం కలిగినటువంటి ఆ మహానుభావుడు ఈ రోజున ఒక మహత్తర స్వామీజీగా శిష్య పరంపరతో ఎన్నో వేద పాఠశాలలను నడిపి తన సాధనా పరంపరలో ఎంతోమంది భక్తులకి ఎంతోమంది శిష్యులను సంపాదించుకున్నటువంటి ఘనుడయ్యాడు ఆయన. పేరు అప్రస్తుతం ప్రస్తుతానికి. ఎందుకంటే ఇవన్నీ గతంలో జరిగినప్పటికీ ఈనాడు ఆ గురువు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క శిష్యులు వీటిని ఆమోదించలేరు వాళ్ళు. కాబట్టి వాళ్ళని అవమానించటం మన యొక్క లక్ష్యము కాదు అక్కడ. అంటే సాధనా పటిమ ప్రదర్శన కోసము కాదు అని చెప్పడమే అందులో ఆంతర్యం. అందుకనే మహనీయులైనటువంటి వారు ఇప్పుడు గుప్తముగా ఉండడానికే ప్రయత్నం చేస్తారు, అంతర్ముఖులై ఉంటారు వారు. వారి కర్మ వారు ఆచరిస్తూ అంతర్ముఖంగా అనుష్ఠాన బలంతో తమని తాము తేజోవంతముగా మార్చుకుంటూ ఉంటారు. ఆ వలయంలోకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి ఆ తేజస్సును అందించగలిగే స్థాయిలో ఉంటారు వారు. అందుకనే వైద్యనాథానికి వెళ్ళి నేను కొంతకాలం గుప్తంగా ఉండాలి అని స్వామివారు తెలియజేయడం జరిగింది.
నాయనా సిద్ధముని, స్వామివారి మహిమ చాలా దిక్కులకు వ్యాపించింది. సకాములై చాలామంది స్వామివారి యొక్క దర్శనానికి వస్తున్నారు. అందులో కొంతమంది సాధువులు, అసాధువులు, ధూర్తులు, దుర్మార్గులు, మంచివారు అందరూ స్వామివారికి శిష్యులుగా మారిపోతున్నారు. లాభాపేక్ష. ఇతని దగ్గరకు వస్తే నాకు ఇన్ని మంత్రాలు వస్తాయి, ఇతని దగ్గరకు వస్తే నేను నా అమ్మవారి ఉపాసకురాలుగా నేను మారాను, అమ్మవారి ఉపాసకుడిగా నేను మారాను చెప్పుకుందుకు ఉపయోగపడతాయని మాటలలో ప్రలోభపెట్టి మనుషుల్ని మాయ చేసి మనుషులతోటి ఆటలాడుకునేటువంటి సమాజంలో జీవిస్తున్నాం. ఇది ఎప్పుడే కాదు, అప్పుడు కూడా ఉంది అని మనకి దీని ద్వారా అర్థమవుతోంది. పూర్వం పరశురాముడు దుష్టక్షత్రియులందరినీ సంహరించి ఆ భూమినంతటినీ బ్రాహ్మణులకు దానం చేసి ఒక సముద్ర తీరంలో తపస్సు చేసుకుంటున్నాడు అన్నటువంటి ఒక పురాణ గాథని మనం విని ఉన్నాం. కొంతమంది బ్రాహ్మణులు అక్కడికి కూడా వచ్చి అతనిని యాచించటం జరిగింది. అది కూడా వారికి ధారాదత్తం చేసేసి ఎక్కడో గుప్తముగా అతను ఉండి సాధన చేసుకుంటున్నాడు అని మనకి ఎన్నో ఒక పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే శ్రీగురుడు తన భక్తులను ఉద్ధరించడానికి అవతరించినప్పటికీ ఆ వచ్చేటువంటి వారిలో స్వార్థపరులు, సకాములు, దుష్కాములు కూడా ఉండడం చేసి కొంతకాలము గుప్తముగా ఉండి తమ అనుష్ఠాన బలాన్ని తాము వృద్ధి చేసుకుని సకాములైన వారిని మాత్రమే ఉద్ధరించేటువంటి మార్గములో అందరూ బాగుండాలి అంటే ఎవరు ఎలా ఉన్నవాళ్ళు అలా బాగుండాలి అని కాదు. దుష్టులు దుష్టత్వాన్ని వీడి బాగుండాలి, శిష్టులు శిష్టత్వాన్ని వృద్ధి చెందించుకుంటూ బాగుండాలి అని చెప్పడం ఆంతర్యం. ఇలా సాధనా బలాన్ని పెంచుకోవడానికి ఇలా జనాల మధ్యలో ఉంటే కుదరదు కాబట్టి వారు గుప్తముగా ఉండడానికి వారు సంకల్పం చేసుకున్నారు. నాయన, ఒకనాడు ఆయన అందరి శిష్యుల్ని పిలిచి, ఈ క్షేత్రంలో నేను కొంతకాలం ఏకాంతముగా ఉంటాను, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళిరండి అనగానే ఒక్కసారి ఆ భక్తులందరూ కూడా, స్వామి ఏమైంది, మేమేం పాపం చేశాం, మీ వెంటే ఉంటున్నాం, మీ పాదసేవే చేసుకుంటున్నాం, మీ పాద దర్శనము చేతనే సమస్తమైనటువంటి తీర్థముల దర్శనము మాకు అవుతున్నదని భావిస్తున్నాం కదా, మమ్మల్ని మేము ఏం దోషం చేశామని మీరు అలా అంటున్నారు అంటే, నాయనా దోషం కోసం కాదు, సన్యాసులైనటువంటి వారికి కొన్ని నియమాలు ఉన్నాయి. పరమహంస పరివ్రాజక ఉపనిషత్తు, సన్యాసోపనిషత్తు, నారద పరివ్రాజక ఉపనిషత్తు అనేటువంటి గ్రంథాలను మనం కనుక చదవగలిగితే ఒక యతీంద్రుడు ఒక గ్రామములో 4 రాత్రులు మించి ఉండరాదు అన్నటువంటి నియమం మనకి కనబడుతోంది.
స్థిరము ఎప్పుడూ కూడా బ్రహ్మానుభవంతో, బ్రహ్మానుభూతిలో తోటి, ఓంకార ప్రణవోపాసనతోటి నిమిత్తమై ఉండాలి తప్ప బాహ్యమైనటువంటి స్పృహలను అది స్వీకరించరాదు. నా ఆశ్రమ ధర్మం ప్రకారము నేను ఆ విధంగా ఉండాలి అంటే మీరు మీ ఆశ్రమ ధర్మాన్ని అనుసరించి క్షేత్ర దర్శనానికి మీరు వెళ్ళకపోతే ఇది సాధ్యం కాదు నాయనా అని చెప్పి మీరు ఈ క్షేత్ర దర్శనాలన్నీ చేసుకుంటూ బహుధాన్య నామ సంవత్సరానికి శ్రీశైల క్షేత్రంలో నేను అక్కడ ఉంటాను, అప్పటికి మీరు అక్కడికి రండి అని చెప్పగా వారు అందరూ కూడా స్వామి గురువాక్యము మాకు శిరోధార్యం, గురువాక్యాన్ని అతిక్రమించిన గురువును అవమానించిన వారికి యమపురియే ఆవాసమని మనకి శాస్త్రములు చెప్తున్నవి. కాబట్టి మీ ఆజ్ఞ ప్రకారమే మేము తీర్థక్షేత్రయాత్రములు చేయడానికి వెళతాము. కానీ ఏ ఏ క్షేత్రములు దర్శించాలి అనేది కూడా మీరే సెలవిచ్చి మమ్మల్ని నడిపించండి అని వేడుకున్నారు. అప్పుడు తీర్థయాత్ర ఏ విధముగా చెయ్యాలి అనేది నరసింహ సరస్వతి స్వామి వారి ఈ విధంగా తెలియజేస్తున్నారు. నాయనా, భూగోళములో శ్రేష్టమైనటువంటి క్షేత్రరాజము తీర్థరాజము ఏమిటి అంటే వారణాసి పట్టణము. ముందు అక్కడికి వెళ్ళి భాగీరథి యందు స్నానమాచరించండి. ఎన్ని ఆమడలు ఏ నదీ తీరము వెంబడి యాత్ర గావింతురో అన్ని కృచ్ఛ్ర చాంద్రాయణాది వ్రతములు చేసిన ఫలితము మీకు వస్తుంది. అక్కడి నుంచి గంగాద్వారానికి వెళ్ళండి. అక్కడ యమున తటాక యాత్ర చెయ్యండి. అదే విధముగా అక్కడి నుంచి సరస్వతీ నది, వరుణానది, కుశావర్తము, శతుధ్రువము, విపాశ శరావతి, వితస్థ, అసిక్ని, మరుద్వృధ, మధుమతి, ధృతవతిను నదుల వెంబడి యాత్ర చేసి ఆ నదులలో స్నానాన్ని ఆచరించండి. తద్వారా బ్రహ్మహత్యాది యావత్ పాతకములన్నీ కూడా మీకు నశిస్తాయ్యా అన్నారు. అదే విధముగా చంద్రభాగ, రేవతి, గోమతి, వేదిక, కౌశికి, సాహస్రవక్త్ర, పూర్ణ, బాహుద ఈ నదులలో స్నానమాచరించండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఎక్కడైతే రెండు నదులు సంగమిస్తాయో ఆ నదులలో స్నానం చేస్తేనే త్రివేణి సంగమ స్నాన ఫలితము మీకు వస్తుంది. అలాంటి విశిష్టమైనటువంటి సంగమ నదీ క్షేత్రముల యందు స్నానమాచరించండి. వైరోచని, పుష్కరతీర్థ, కురుక్షేత్ర, శ్రీశైల, శ్రీరంగ, రామేశ్వర, అనంతశయన, మహాలయ, నైమిషారణ్య, కేదార, నర్మదా నది, గోకర్ణము. ఈ గోకర్ణమునకు అసలు పేరు కోకాముఖం అనేటువంటి పేరున్నదయ్యా. అయోధ్య, మధుర, ద్వారక ఇవన్నీ ముక్తి క్షేత్రములు కాబట్టి అక్కడ కూడా స్నానాన్ని ఆచరించండి. గోదావరి తీరములో 6 ఆమడులు యాత్ర చేయనటువంటి వారు వాజపేయ వ్రత ఫలితాన్ని పొందుతారు.
సవ్యముగా గోదావరి నదికి 3 పర్యాయములు ప్రదక్షిణము యాత్ర చేయువాడు మహాపాపముల నుండి విముక్తిని పొందుతాడు. భీమేశ్వర, వంజర ఈ రెండు క్షేత్రములు ప్రయాగతో సమానమైనటువంటి క్షేత్రములుగా ఉన్నవి. కుశతర్పణమను క్షేత్రము బహుఫల ప్రదము. గోదావరి సాగర సంగమమున స్నానము చేయుటచే 36 మహాశ్రౌతయాగములు చేసినటువంటి ఫలితము మీకు లభిస్తుందయ్యా. పూర్ణ నదీ యాత్ర, కృష్ణవేణి నదీ యాత్ర సలిపితే, తుంగభద్రా నదీ యందు స్నానమునర్చితే, పంపా సరోవరమునందు హరిహర క్షేత్ర సర్వపాప హర క్షేత్రమైనటువంటి పంపానది యందు స్నానమాచరించితే, భీమా నదీ తీరమున ఉన్న పాండురంగని దర్శించితే, భీమా అమరజ నదీ సంగమమున అంటే గాణుగాపుర క్షేత్రమున స్నానమాచరించితే కోటి తీర్థముల యొక్క స్నాన ఫలితము మీకు లభిస్తుందయ్యా. గానుగాపురమునందున్నటువంటి అశ్వత్థ వృక్షము కల్పవృక్షముతో సమానము. ఆ అశ్వత్థ సమీపమున నరసింహతీర్థము, దానికి ఉత్తరమున పాపనాశనము, వారణాసి తీర్థము, రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, కోటి తీర్థము, మన్మథ తీర్థము అయినటువంటి తీర్థములు ఉన్నవి. ఇచ్చటనే కల్లేశ్వరుడనేటువంటి ఈశ్వరుడు కలడు. ఈ క్షేత్రము గోకర్ణముతో సమానము. అచట సేవించినటువంటి వారికి శనేశ్వరుడు పరిపూర్ణ సానుకూలతను అనుగ్రహిస్తాడు నాయనా. ఈ క్షేత్రము సిద్ధభూమిగా ప్రసిద్ధి చెందినది. కనుక ఓ శిష్యులారా, మీరు తీర్థయాత్రలు ఈ విధముగా చేసి మీ జన్మాంతర పాపములన్నీ నశింపచేసుకుని బృహస్పతి సింహరాశికి వచ్చినప్పుడు గంగా గోదావరి యందు సంగమించును కాబట్టి దానిని పుష్కరము అంటారు. అట్లే బృహస్పతి కన్యారాశికి వచ్చినప్పుడు గంగ కృష్ణానదిని చేరుతుంది కాబట్టి కృష్ణానదీ పుష్కరములు వస్తాయి. ఇలా మహానదులకు 12 సంవత్సరములకు ఒకసారి పుష్కరమని పుణ్యకాలము వచ్చుటచే ఆ నదుల యందు అప్పుడు స్నానములు మొదలగు పుణ్యకర్మలను ఆచరించుట వలన అత్యధికమైనటువంటి కోటి రెట్ల శుభ ఫలితము మీకు వస్తుంది నాయన. భీమానది కృష్ణానది యందు ఈ రెండు కలిసే చోట ఎవరు స్నానమాచరిస్తారో 60 పర్యాయములు వరుసగా బ్రాహ్మణ జన్మతోటి పునీతుడవుతాడు నాయన. పాతాళగంగ యందు స్నానమునర్చి మల్లికార్జునుని దర్శించు వారికి మోక్షమే వారికి వరముగా లభిస్తుంది. ఈ విధముగా కృష్ణాసాగర సంగమము, కావేరీ సాగర సంగమము సర్వపాపముల నశింపచేయు సమర్థవంతమైనటువంటి స్నాన ఫలితములవి. శేషాద్రి, కుంభకోణము, కన్యాకుమారి, మత్స్యతీర్థము, పక్షితీర్థము, రామేశ్వరము, ధనుష్కోటి, మహాలక్ష్మికి నివాస స్థానమైన కొల్హాపురము అంటే కరవీరపురము ముఖ్యక్షేత్రముగాన ఆ క్షేత్రమును సేవింపుడు. అట్లే కృష్ణానదీ తీరమున భిల్లవటి అను గ్రామము కలదు. అక్కడ భువనేశ్వరి అను అమ్మవారు కలదు. ఆ క్షేత్రమును సేవింపుడు. కృష్ణానదీ తీరమున అమరపురమును ఒక క్షేత్రము కలదు. అచట 5 నదులు కృష్ణతో సంగమించును. యుగాలయమును తీర్థము, శూర్పాలయమును మరి ఒక తీర్థము, పరమ పవిత్రమైనటువంటి మలాపహ అనేటువంటి క్షేత్రములో కృష్ణానదితో సంగమం చేయును. అది విశ్వామిత్రుడు తపమురిచిన స్థానముగావున పరమ పావనమైనటువంటి క్షేత్రమునాయన. కపిలాక్షేత్రమున కృష్ణానది ఉత్తరవాహిని అయి ప్రవహించును. అచట చేసిన మంత్రజపము కోటి రెట్లు ఫలితమునిచ్చు. ఇది కాక పిఠాపురము దత్తాత్రేయుల వారికి నివాసనము. మణిగిరి అను క్షేత్రమున సప్తఋషులు తపమునర్చిరి. అహోబిలమను క్షేత్ర దర్శనముచే 60 యజ్ఞములు చేసిన ఫలము లభిస్తుంది. ఈ విధముగా పైన చెప్పినటువంటి తీర్థక్షేత్రముల యాత్ర గావించండి. వర్షాకాలమున ప్రతి నదికి 2 నెలల రజస్వలా దోషము తటస్థించును కాన వర్షాకాలముల యందు ఆ నదుల యందు స్నానమాచరించరాదు. భాగీరథి, చంద్రభాగ, సింధు నది, గోదావరి, సరయు, నర్మదా మొదలగు మహానదులకు 3 దినములు మాత్రమే రజస్వలా దోషము. ఏ దినమున నూతనోదకము వచ్చునో ఆ దినము నుండి నదికి రజోదోషము వాటిల్లునని గ్రహించవలెను. వాపి కోప తటాదులకు ఒకరోజు మాత్రమే రజోదోషము. ఈ నియమము యాత్ర చేయు వారికి మాత్రమే వర్తిస్తుంది, కానీ ఆ తీర్థములో వసించేటువంటి వారికి వర్తించదు. ఆయా క్షేత్రములకు వెళ్ళునప్పుడు చేయవలసిన క్షౌర ఉపవాసాది నియమములను పాటించవలయను అని చెప్పి ఆ శిష్యులని ఆ తీర్థయాత్రలకు పంపించి తాను మాత్రము గుప్తముగా తన సాధనా బలముతోటి భక్తులను ఉద్ధరించటానికి వైద్యనాథం అనేటువంటి క్షేత్రములో గుప్తముగా 16 సంవత్సరములు ఆయన ఉన్నారు నాయనా అని నామధారకుడికి సిద్ధుడు చెప్పినప్పుడు పులకితమైనటువంటి మనస్సుతోటి వారి మహిమలను, వారు చెప్పినటువంటి విషయ సంగ్రహాన్ని విని పులకించిపోయినటువంటి ఆ నామధారకుని యొక్క మనస్థితిని మనము కూడా అనుభవిస్తూ సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.